ఇక బయలుదేరదామా అని శ్రీకర్ అక్షయను అడుగుతూ ఉంటే సరే భవాని అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయను తీసుకుని అలా కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు ఒక పాము చెట్టును అలుముకుంటట్టు మన కళ్ళకు కనిపిస్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయను తీసుకుని దుర్గమ్మ గుడికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే అవని శ్రీకర్ వెళ్తున్న కారుకి ముందు కిడ్నాపర్స్ కారు వెళ్తూ ఉంటుంది. అప్పుడు అక్షయ్ను కాపాడడానికి వచ్చిన పులి కిడ్నాపర్స్ కారుకి ఎదురుగా వస్తుంది. దాంతో కిడ్నాపర్స్ వాళ్ళ కారుని చెట్టుకు గుద్దేస్తారు. ఇక కిడ్నాపర్స్ తల నుంచి రక్తం, నోట్లోంచి రక్తం అలా వస్తూ ఉంటుంది. భవానీ దీక్ష తీసుకున్న వాళ్ళ జోలికి వెళ్ళటం మనం చేసిన పెద్ద తప్పు, అందుకే అమ్మవారు మనకు శిక్ష వేసింది అని కిడ్నాపర్స్ అనుకుని వెంటనే అక్కడికక్కడే మృతి చెందుతారు. ఇక అక్షయ్ని తీసుకుని అవని శ్రీకర్ వెళ్తూ ఉంటే భవానీ ఏదైనా దుర్గాదేవి పాట పెట్టండి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ దుర్గాదేవి పాట పెడతాడు. ఇక అక్షయ అలా కారులో వెళ్తూ ఉంటే సడన్గా అవనికి కిడ్నాపర్స్ కారు కనిపిస్తుంది. బావా అక్కడ ఎవరికో యాక్సిడెంట్ అయినట్టుంది అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. అవునవని, మనకు కుదిరితే కనుక వాళ్ళకి హెల్ప్ చేద్దాం, పద వెళ్దాం అని అవని శ్రీకర్ అక్షయ ముగ్గురు కలిసి కారు దిగి కిడ్నాపర్స్ కారు దగ్గరికి వెళ్తారు. కారు నెంబర్ చూసి అవని ఇది ఆ కిడ్నాపర్స్ కారు అని శ్రీకర్ చెప్తుంటాడు. పదబావ వాళ్ళకి ఎలా ఉందో చూద్దామని కారు దగ్గరికి వెళ్ళి చూసేసరికి అప్పటికే వాళ్ళు మృతి చెంది ఉంటారు. అప్పుడు అవని అక్షయ్ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అలాంటి చిన్నపిల్లలకు ఆ కిడ్నాపర్స్ హాని చేస్తే కనుక తప్పకుండా అమ్మవారు వాళ్ళకి శిక్ష పడేలా చేస్తుంది అని అక్షయ చెప్పిన మాటను అవని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. భవానీ అమ్మవారు వాళ్ళకు శిక్ష పడేలా చేసింది అని అక్షయ అవనితో చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అవని షాక్ అవుతుంది. పులి వాళ్ళని ప్రమాదంలో పడేసినట్టుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మనం బయలుదేరదాం పదండి అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. కన్న కొడుకునైన నేను, కోడలువైన నువ్వు చేయలేని పని ఆ అక్షయ చేసింది అని కృష్ణబాబు చెప్తూ ఉంటే ఆ అక్షయ అమ్మవారికి ముడుపు చెల్లించిందనుకో వేదవతి బ్రతకనా బ్రతుకుతుంది అని నిహారిక చెప్తుంది. మనమేమో మా అమ్మ చనిపోవాలని చూస్తుంటే ముక్కు మొహం తెలియని అక్షయ మా అమ్మను బ్రతికించడం కోసం ముడుపు చెల్లిస్తుంది. మీ అమ్మ చనిపోతే ఉన్నది శౌర్య ఒక్కతే కాబట్టి శౌర్యకు ఏదో ఒకలా ముక్కు పుడక దక్కేలా చేయొచ్చు. అలా కాకుండా మీ అమ్మ బ్రతికిందే అనుకో, అక్షయ ముడుపు చెల్లించడం వల్లే బ్రతికిందని చెప్పి అక్షయను నెత్తిన పెట్టుకుంటారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. అలా జరగకూడదంటే ఇప్పుడు మనం ఏం చేయాలి నిహారిక అని కృష్ణబాబు అడుగుతుంటాడు. దానికి ఒకటే దారి అని నిహారిక చెప్తూ ఉంటే ఏంటి అడ్డదారా అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటాడు. రాచమ్మ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రాచమ్మ ఒక అతన్ని కొడుతూ ఉంటుంది. ఏరా బీసెంట్ రోడ్లో డీసెంట్గా తిరుగుతుంటే నిన్ను పట్టుకోలేననుకుంటున్నావా? విజయవాడ కనకదుర్గమ్మ తల్లి నుంచైనా తప్పించుకోవచ్చు కానీ ఈ రాచమ్మ నుంచి తప్పించుకోలేవు. తీసుకున్న డబ్బులు ఎక్కడ్రా అని రాచమ్మ ఒక అతన్ని కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణబాబు ఆవిడెవరు మీ అమ్మమ్మ అని నిహారికను అడుగుతుంటాడు. విజయవాడలో రెండు ఫేమస్ గాడ్స్లో కనకదుర్గమ్మ, క్రైమ్లో రాచమ్మ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది.
రాజమ్మ బ్రెయిన్లో అంతా క్రిమినల్లే ఉంటుంది అని నిహారిక రాజమ్మకు ఫోన్ చేస్తుంది. ఇక అప్పుడు రాజమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి కాలు తీయాలా చెయ్యి తీయాలా డైరెక్ట్గా తలే తీయాలా అని అడుగుతూ ఉంటుంది. రాజమ్మ, నేను నిహారికను గుర్తుపట్టావా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. గుర్తుపట్టాను, ఒక్కసారి హైదరాబాద్లో కలిశాం కదా, మీ అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని రాజమ్మ అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నారు రాజమ్మ, నీతో పనిపడింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నీకంటే ఏది ఎక్కువ కాదు, ఏం చేయాలో చెప్పు, ఈ బెజవాడలో ఏం చేయటానికైనా ఈ రాజమ్మ వెనకాడదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అక్షయ అనే చిన్న పాపని తీసుకుని అవని శ్రీకర్ విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వస్తున్నారు. ఆ అక్షయ భవానీ మాలలో వచ్చి దుర్గమ్మ తల్లికి ముడుపు చెల్లించాలనుకుంటుంది. ఆ అక్షయ ముడుపు చెల్లిస్తే నేను మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఆ అక్షయ ముడుపు చెల్లించకుండా చేస్తే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని నిహారిక రాజమ్మకు చెప్తూ ఉంటుంది. ఈ కేసు వెరైటీగా ఉందే, కాళ్ళు తీయమన్న వాళ్ళని చూశాను, చెయ్యి తీయమన్న వాళ్ళని చూశాను, ఏకంగా ప్రాణం తీయమన్న వాళ్ళని కూడా చూశాను, కానీ ముడుపు చెల్లించకుండా ఉండటం ఏంటి అని రాజమ్మ అడుగుతూ ఉంటుంది. ఇది ఫ్యామిలీకి సంబంధించిన విషయం, ఆ అక్షయ ముడుపు చెల్లించకుండా ఉండాలి, అవసరమైతే దాని ప్రాణాలు తీసేయడానికి కూడా వెనకాడాల్సిన అవసరం లేదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చెయ్యి, తల మీద తడిగుడ్డ వేసుకుని కూర్చో, నువ్వు చెప్పిన పని నేను పూర్తి చేస్తాను అని రాజమ్మ ఫోన్ కట్ చేస్తుంది. వామ్మో, నీకు మన రాష్ట్రంలోనే క్రిమినల్స్ తెలుసు అనుకుంటే రెండు రాష్ట్రంలో క్రిమినల్స్ తెలుసా, నువ్వు మామూలుదానివి కాదు అని కృష్ణబాబు అంటూ ఉంటే, ఈ నిహారిక అంటే ఏమనుకుంటున్నావు, నెట్వర్క్ లేని దగ్గర కూడా నెట్వర్క్ నడిపించగలదు. ఆ కనకదుర్గమ్మ తల్లికి అక్షయ ముడుపు చెల్లించట్లేదు, మీ అమ్మ ప్రాణాలతో బయటపడట్లేదు అని నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతికి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు రాజమ్మ, ఏ రాగిని, చిత్ర ఇలా రండే, మనకి పని పడింది అని చెప్పి తన ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకుని విజయవాడలో ప్రవేశిస్తారు. ఇక అప్పుడు మనకి ప్రకాశం బ్యారేజీ అలాగే దుర్గమ్మ గుడి అన్నీ కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక అప్పుడు అలా ప్రకాశం బ్యారేజ్ మీద వెళ్తూ ఉంటే, బావ ఒక్కసారి కారు ఆపుతావా అని అవని అడుగుతూ ఉంటుంది. ఎందుకు అవని అని శ్రీకర్ అడుగుతుంటాడు. చెప్తాను బావ అని అవని అంటుంది. ఇక శ్రీకర్ కారు ఆఫ్ చేస్తాడు. అవని, శ్రీకర్, అక్షయ ముగ్గురు కూడా కారు దిగి ప్రకాశం బ్యారేజ్ని చూస్తూ ఉంటారు. నేను టూరిస్ట్ గైడ్గా పనిచేస్తున్నప్పుడు చాలాసార్లు ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు వచ్చాను. ఆ తర్వాత అక్షయ్ దయ వల్ల మళ్ళీ ఈ ప్రకాశం బ్యారేజ్ని చూడటం జరుగుతుంది, కృష్ణమ్మ అందాలను తిలకించడం జరుగుతుంది అని అవని అక్షయ శ్రీకర్కు చెప్తూ ఉంటుంది. ఇక అవని, అక్షయ, శ్రీకర్, అవని ముగ్గురు కలిసి అలా కృష్ణమ్మ అందాలను చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. మేడం, దర్శనం టైం అవుతుంది, వెళ్దామా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. మొదట స్థానం వాటికి దగ్గరికి వెళ్ళాలి అని అక్షయ చెప్తూ ఉంటే అవని బయలుదేరదాం పద అని శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ కారులో అలా బయలుదేరుతారు.
ఇక మరోవైపు నిహారిక రాజమ్మకు అక్షయ ఫోటో పంపిస్తుంది. ఇక రాజమ్మ తన ఫ్రెండ్స్కి అక్షయ ఫోటోని చూపిస్తూ ఉంటుంది. ఈ అమ్మాయే మన టార్గెట్. భవానీ దీక్ష తీసుకున్న ఎవరైనా సరే ముందు ఈ స్థానవాటిక దగ్గర వచ్చి స్నానం చేసి అలా మెట్ల మీద నుంచి నడుచుకుంటూ దుర్గా భవానీ గర్భగుడిలోకి వెళ్తూ ఉంటారు. మన టార్గెట్ని ఈ స్థానవాటిక నుంచే మొదలు పెట్టాలి. నేను మెల్లగా వాళ్ళతో మాటలు కలుపుతాను. నేను చేసే సైగలను, నేను మాట్లాడే మాటలను బట్టి అటాక్ చేయడానికి మీరు రెడీగా ఉండండి అని రాజమ్మ తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటుంది. అయితే రండి వెళ్దాం అని రాజమ్మ తన ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. నిహారికకు మనం మాటిచ్చాము, ఎట్టి పరిస్థితుల్లో మనం అటాక్ చేయాల్సిందే, ఆ అక్షయ భవానీ దీక్షను భగ్నం కలిగించాల్సింది అని రాచమ్మ తన మనుషులకి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ కోసం రాచమ్మ తన ఫ్రెండ్స్ వెతుకుతూ ఉంటారు. ఈ సమయానికల్లా వాళ్ళు ఇక్కడికి రావాల్సిందేనే అని చెప్పి రాచమ్మ అంటూ ఉంటే అప్పుడే రాచమ్మ ఫ్రెండ్స్ దూరం నుంచి అక్షయ్ను చూస్తారు. అదిగో వాళ్ళు వస్తున్నారని చెప్పి రాచమ్మకు చెప్తూ ఉంటారు. సరే, నా ప్రయాణం మొదలు పెడుతున్నాను, తీయటి మాటలతో వాళ్ళను నేను బుట్లో వేసుకుంటాను, నా సైగలతో మీరు అటాక్ చేయడానికి రెడీగా ఉండండి అని రాజమ్మ తన మనుషులకి చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకుని స్థానవాటిక దగ్గరికి వెళ్తూ ఉంటారు. మేడం, మీరు కూడా నాతో పాటు దర్శనానికి రావచ్చు కదా అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎన్నిసార్లు అడిగినా నా సమాధానం ఒక్కటే అక్షయ, నువ్వు ఎలాంటి స్వార్థం లేకుండా మా అత్తయ్య కోసం దీక్ష తీసుకున్నావు, అందుకే నీకు నేను సహాయం చేయాలనుకుంటున్నాను. నీ అభిప్రాయాలను నేను ఎలా గౌరవిస్తున్నానో నా అభిప్రాయాలను కూడా నువ్వు అలానే గౌరవించు. నువ్వు ఎన్నిసార్లు అడిగినా సరే ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి రావటానికి మనసు ఒప్పుకోవట్లేదు అని ఆమెని పక్కకు వెళ్తుంది. మేడం మనసు ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా మారుతుందన్న ఆలోచనతో ఇన్నిసార్లు అడుగుతున్నాను, అయినా కూడా ఎలాంటి ఉపయోగం లేకుండా పోతుంది అని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. అక్షయ అమ్మవారి పట్ల అంత కఠినంగా ఉన్నా కూడా నాకు కోపం రావట్లేదు అక్షయ, ఎందుకంటే మా అమ్మ తర్వాత అవని మాత్రమే అమ్మవారిని అంతలా కొలిచేది. ఉపవాసాలంటూ, వ్రతాలంటూ, నోములంటూ మితిమీరిన భక్తి అమ్మవారి పట్ల చూపించేది. మా అక్క కానీ, లావణ్య వదిన కానీ, నిహారిక కానీ అవనికి అసలు సాటే అనేది రారు. అక్కడి వరకు ఎందుకు, మనం ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళ నుంచి తిరిగి ప్రేమను పొందాలనుకుంటాము. కానీ అవని విషయంలో అమ్మవారు అలా చేయలేదు కాబట్టి అవని అమ్మవారి పట్ల అంత కోపంగా ఉంటుంది. అవనికి ఆ అమ్మవారు మాతృత్వాన్ని దూరం చేసింది కాబట్టి అమ్మవారిని అవని క్షమించలేకపోతుంది. అమ్మవారి పట్ల భక్తి అనేది కోల్పోయింది. కానీ అమ్మవారి పైన అవనికి ఎక్కడో ఒకచోట భక్తి ఉండే ఉంటుంది. అది తప్పకుండా అమ్మవారు బయటకు తీసుకొస్తుంది. అవనిని అమ్మవారు తప్పకుండా తన దగ్గరికి చేర్చుకుంటుందన్న నమ్మకం నాకు ఉంది అక్షయ అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. పద అక్షయ, అవని దగ్గరికి వెళ్దామని శ్రీకర్ అంటాడు. ఇక అక్షయ శ్రీకర్ ఇద్దరు కలిసి అవని దగ్గరికి వెళ్తారు. ఇక అప్పుడే రాజమ్మ అవని శ్రీకర్ దగ్గరకు వచ్చి నమస్కారం అమ్మ అని చెప్తూ ఉంటుంది. ఎవరండి మీరు అని శ్రీకర్ అడుగుతుంటాడు.
మాది ఈ ఊరేనండి. దుర్గాదేవి గుడికి ఎంతోమంది భక్తులు మాల వేసుకుని వస్తారు. నేను దగ్గరుండి వాళ్లకు దర్శనం చేపించి పంపిస్తాను. వెళ్లే ముందు వాళ్ళకు చేతనైన ఆర్థిక సహాయం చేస్తారు. మీ పాపకు కూడా దుర్గాదేవి మాల వేసినట్టున్నారు. పాపను దగ్గరుండి గుళ్ళోకి తీసుకెళ్తాను అని రాజమ్మ చెప్తూ ఉంటుంది. పర్వాలేదండి, నేను వెళ్తాను అని అక్షయ చెప్తూ ఉంటుంది. గుడిలో చాలా రష్ ఉందమ్మా, లోపలికి మీలాంటి వాళ్ళు అస్సలు వెళ్ళలేరు. మాలాంటి వాళ్ళకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి లోపలికి తీసుకెళ్ళటం కుదురుతుంది. దగ్గరుండి నేను నీకు దర్శనం చేపిస్తాను తల్లి అని రాజమ్మ
ఉంటే అయితే సరే అండి అని
అక్షయ చెప్తుంది. పాపను ముందు స్నానం చేపించి నాకు అప్పు చెప్పండి, మిగతాదంతా కూడా చూసుకుంటానని రాజమ్మ అవని శ్రీకర్కు చెప్తూ ఉంటే అక్షయ రామ్మ స్నానం చేద్దాం అని అవని శ్రీకర్ అక్షయను తీసుకుని స్నానం వాటికి దగ్గరికి వెళ్తారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.